పిఠాపురం నియోజకవర్గం నుంచి పెద్దలు చాలామంది కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే పెద్దలు మన జడ్పీ వైస్ చైర్పర్సన్ బుర్రా అనుబాబు గారు, అలాగే ఎంపీపీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు, అలాగే మొగల బాబ్జీ గారు మార్కెట్ యార్డ్ ఎక్స్ చైర్మన్, అలాగే బుజ్జి గారు వైస్ చైర్మన్, మున్సిపల్ వైస్ chairperson గారు, సర్పంచులు మండల ప్రెసిడెంట్ నాయుడు గారు, అలాగే సమాఖ్య అధ్యక్షుడు చింతలరావు గారు, అలాగే మన ఓటా కృష్ణ గారు, అలాగే మన సర్పంచులు రమేష్ గారు, రాంబాబు గారు, ఏడుకొండల గారు, మన దావీదు గారు, చిన్న గారు, మొత్తం రాంబాబు గారు, బాబు గారు, వరలక్ష్మి గారు, చిత్రాల సర్పంచ్ గారు, తుమ్మల బాబు గారు, లేడీ సర్పంచ్, వివిధ రూపాల్లో రేపు అందరూ కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రేపు మేమందరూ అక్కడికి వెళ్ళి పార్టీలోకి జాయిన్ అయ్యే కార్యక్రమాన్ని అందరూ కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా 25 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో మమేకమయ్యి ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తిగా 25 సంవత్సరాల అనుభూతిని పొందినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి ఎల్లప్పుడూ కూడా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ నియోజకవర్గానికి మరిన్ని సేవలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా ఆయనకి పూర్తి సహాయ సహకారాలు మేమందరం కూడా ఇస్తూ మరింత పిఠాపురం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.